Hello నమస్తే. ప్రశాంత్ కిషోర్ భారతదేశంలో పరిచయం అక్కర్లేని పేరు. ఎన్నికల వ్యూహకర్తగా పేరున్న ప్రశాంత్ కిషోర్ గతంలో నరేంద్ర మోదీకి దేశంలోని అనేక రాజ అనేక రీజనల్ పార్టీలకు కూడా ఎన్నికల వ్యూహకర్తగా పనిచేశారు. ఇటీవల ఆయన ఒక రాజకీయ పార్టీని స్థాపించారు. జన్ సురాజ్ పార్టీ పేరుతో బీహార్ ఎన్నికల్లో విజయం కోసం పోరాటం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన బీహార్లో ప్రజల ఓట్లు సంపాదించటం కోసం ఒక ఎమోషన్ని రైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహారీల డిఎన్ఏ గురించి తప్పుపట్టారు. బీహారీల డిఎన్ఏలోనే వాళ్ళకు పనిచేసే తత్వం ఉంటుంది, వాళ్ళు కేవలం కూలీలుగా మాత్రమే పనికొస్తారు లాంటి కామెంట్ ఆయన చేశారు. బీహార్ డిఎన్ఏ గురించి ఆయన అలా ఎలా మాట్లాడతారు? బీహార్ డిఎన్ఏ గురించి అలా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఢిల్లీలో నా ఇంటికి వచ్చి నాలుగు సార్లు నన్ను కలిసి నా కోసం పనిచేయండి అని ఎందుకు అడిగారు అంటూ ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ వస్తున్నారు. రేవంత్ రెడ్డి ఆ మాట మాట్లాడి కొన్ని నెలలు గడిచింది. కొన్ని నెలల క్రితం ఆయన మాట మాట మాట్లాడారు. ప్రశాంత్ కిషోర్ మాత్రం ఎన్నికల క్యాంపెయిన్లో దాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన పోటీదారుగా ఉంది. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని, ఆర్జేడీ నేతృత్వంలోని కూటమి అక్కడ అధికారంలోకి రాబోతుంది లాంటి ప్రచారం జరుగుతోంది. చాలా రాష్ట్రాల్లో ప్రశాంత్ కిషోర్ భారతీయ జనతా పార్టీ కోసం హిడెన్గా పనిచేస్తారు లాంటి పేరు ఆయనకుంది. ఇప్పుడు అక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చడం ద్వారా భారతీయ జనతా పార్టీకి లాభం చేయాలనుకుంటున్నాడు ప్రశాంత్ కిషోర్ లాంటి ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్న కాంగ్రెస్ కూటమి ఓట్లను చీల్చడంలో భాగంగా కాంగ్రెస్ పైన ఇటువంటి క్యాంపెయిన్ చేస్తున్నారు లాంటి ప్రచారం కూడా ఉంది. సో రేవంత్ రెడ్డి మాటలు ఎవరికైనా కోపం తెప్పించడం సహజం. తమ ప్రాంతం గురించి, తమ ప్రాంత ప్రజల గురించి వేరే ఎవరైనా తక్కువగా మాట్లాడితే కోపం రావడం అనేది వెరీ న్యాచురల్. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాకపోయినా పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగానైనా ఒక నాయకుడిగానైనా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తుల డిఎన్ఏని తప్పుపడుతూ మాట్లాడడం ఏమాత్రం కూడా అంగీకరించేది కాదు, ఆమోదయోగ్యం ఏమాత్రం కాదు. బీహారీ ప్రజలకు నేతృత్వం వహిస్తున్న ప్రశాంత్ కిషోర్, బీహారీ రాజ బీహార్లో ఒక రాజకీయ పార్టీని స్థాపించిన ప్రశాంత్ కిషోర్ రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని తప్పుపట్టడం కూడా తప్పేం కాదు. కానీ దాన్ని ఎన్నికల క్యాంపెయిన్లో వాడుకునే ప్రయత్నం చేయడం ద్వారా బీహార్ ప్రజల సెంటిమెంటు నాకు ఓట్ల రూపంలో కావాలి అని ప్రశాంత్ కిషోర్ ఆశపడుతున్నట్లు కనపడుతోంది. బీహారీల ఆత్మగౌరవం అనేది ఆయనకి ఎలక్షన్ క్యాంపెయిన్ కోసమే మాత్రం మాత్రమే తప్ప నిజంగా కాదు అని అనిపిస్తోంది. ఎందుకు అలా అనిపిస్తోంది అంటే, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా పనిచేసినప్పుడు ప్రశాంత్ కిషోర్ పైన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మాట్లాడిన మాటలు, రాసిన భాష చూసాం. ఏం భాష రాసింది ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా ప్రశాంత్ కిషోర్కి వ్యతిరేకంగా? ఏం మాట్లాడ ఏ మాటలు మాట్లాడారు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అప్పటి ఇప్పటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు? ప్రశాంత్ కిషోర్ని ఒక బీహార్ మాఫియాతో పోల్చింది కదా తెలుగుదేశం పార్టీ. బీహార్ మాఫియాలను తీసుకొచ్చి ఇక్కడ పెత్తనం చేస్తారా అని మాట్లాడింది కదా. పక్కనున్న కేసీఆర్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పైన పెత్తనం చేయిస్తారని క్యాంపెయిన్ చేశారు కదా. ప్రశాంత్ కిషోర్ని టార్గెట్ చేసి ప్రశాంత్ కిషోర్ ప్రాంతాన్ని, ప్రశాంత్ కిషోర్ భాషని తప్పుపడుతూ తెలుగుదేశం పార్టీ మాట్లాడింది కదా. ఆంధ్రప్రదేశ్ పైన బీహారీల పెత్తనం ఏంటి అని మాట్లాడింది కదా. బీహారీ గ్యాంగుల్ని ఇక్కడికి తీసుకొస్తారని మాట్లాడింది కదా. బీహారీ సుఫారీ గ్యాంగుల్ని ఇక్కడికి తీసుకొస్తారని మాట్లాడింది కదా. సో అప్పుడు ఎప్పుడూ కూడా ప్రశాంత్ కిషోర్కి బీహారీల ఆత్మగౌరవం, బీహారీలకు సంబంధించిన ఆత్మగౌరవ సమస్య, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టు ఎందుకు అనిపించలేదు? రేవంత్ రెడ్డి మాట్లాడింది తప్పే బీహారీల డిఎన్ఏ గురించి, నో డౌట్. కానీ చంద్రబాబు నాయుడు మీ గురించి మాట్లాడింది ఎలా ఒప్పు? బీహారీలను మొత్తం మొత్తం బీహారీ గ్యాంగ్లని, బీహారీ ముఠాలని ఎలక్షన్ క్యాంపెయిన్లో చంద్రబాబు నాయుడు వందల సార్లు మాట్లాడితే అటువంటి చంద్రబాబు నాయుడిని కలవడం కోసం ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చి ఇంటికెళ్ళి ఒక గంట రెండు గంటలు కూర్చొని మాట్లాడి వచ్చావే, ఆ రోజు ఏమైపోయింది నీ ఆత్మగౌరవం మిస్టర్ prashant kishor? నిజంగా ఆత్మగౌరవం దెబ్బతిందని నువ్వు మాట్లాడుతున్నావని ఇప్పుడు మేము నమ్మాలంటే ఆ రోజు కూడా మాట్లాడి ఉండాల్సింది కదా. అటువంటి చంద్రబాబు నాయుడు కోసం గడిచిన ఎన్నికల్లో నువ్వు పనిచేసావు కదా. బీహారీలను తప్పుపడుతూ బీహారీల్ని ముఠాలతో, గ్యాంగులతో, హత్యలు చేసే వాళ్ళతో పోల్చిన తరహాలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి రెండు గంటలు కలిసి ఆయనకు సూచనలు సలహాలు ఇచ్చి ఆయన విజయం కోసం పనిచేసావు కదా గడిచిన ఎన్నికల్లో. ఎక్కడైపోయింది నీ ఆత్మగౌరవం? ఏమైపోయింది నీ ఆత్మగౌరవం? చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడికి ఇప్పుడు దెబ్బ తగలకూడదా? చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు పైన మనం విమర్శ చేయమా? బీహార్లో ఎన్డీఏ కూటమిని గెలిపించడంలో భాగంగా నువ్వు వేస్తున్న ఎత్తులు, చీప్ ట్రిక్స్ బీహార్ ప్రజలు అమాయకంగా నమ్ముతారేమో కానీ దేశ ప్రజలకు అర్థమవుతుంది కదా. రేవంత్ రెడ్డిని తెలంగాణకు వచ్చి ఓడిస్తాను లాంటి మాటలు బీహార్ ఎన్నికల సందర్భంగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఏం ఆశించి? నీ డబుల్ స్టాండర్డ్ ఇక్కడ అర్థమవుతుంది కదా. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ కోసం పనిచేసే నువ్వు ఆత్మగౌరవం కోసం ఎలా మాట్లాడతావు? ఒక పార్టీ లేదు, ఒక సిద్ధాంతం లేదు, డబ్బులు ఇచ్చి నన్ను వాడుకోండి అని దేశంలో రాజకీయ పార్టీలకు సర్వీసును అందించిన నువ్వు ఈరోజు ఆత్మగౌరవాల కోసం మాట్లాడి ఓట్లు సంపాదిస్తానంటే బీహార్ ప్రజలు అంత అమాయకంగా ఉన్నారని నేను అనుకోవట్లా. సింపుల్ తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఆన్సర్ చెప్పు. రేవంత్ రెడ్డి తప్పు అయినప్పుడు చంద్రబాబు నాయుడు ఒప్పు ఎలా అయింది? చంద్రబాబు నాయుడు ఒప్పు అయినప్పుడు రేవంత్ రెడ్డి తప్పు ఎలా అయింది? ఇద్దరు ఆల్మోస్ట్ ఒకే తరహా వ్యాఖ్యలు బీహారీల గురించి, బీహార్ రాష్ట్రం గురించి, బీహార్ నాయకుల గురించి, నీ గురించి మాట్లాడారు కదా. అప్పుడు ఎందుకు నీకు కోపం రాలేదు? ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని ఓడిస్తాను ఇక్కడికి వచ్చని మాట్లాడుతున్నావు నువ్వు. మొన్న చంద్రబాబు నాయుడిని ఎన్నికల్లో గెలిపించడం కోసం ఎందుకు ప్రయత్నం చేశావు? కాబట్టి డియర్ పీకే, నీ పిల్లి మొగ్గలు, నీ వేషాలు, నీ డ్రామాలు భారతదేశం అంతా చూసింది. బీహార్లో రాజకీయ పార్టీ పేరుతో నువ్వు వేస్తున్న డ్రామాలు కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఆత్మగౌరవం ఇంకేదో ఇంకేదో అంటూ ఓట్ల కోసం ఇటువంటి చీప్ ట్రిక్స్ని ఇక మానేసుకుంటే మంచిది.